హలో అండి, హాయ్ అండి. బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. జలుబు అయితే తగ్గేటగా లేదనమాట. రోజు చూడండి, బీరకాయ ఒక్కటి కాలు కేజీ పైన ఉన్నదనమాట, ముప్పై రూపాయలు. బాగా లేతగా ఉందనమాట. కూరగాయలు తీసుకొని వచ్చాను ఈరోజు. రెడ్డి దగ్గర పోయినామన్నమాట, స్కూల్ దగ్గర పోయి రెడ్డికి కొంచెం ఫీజు కట్టేసి బుక్స్ తీసుకొని ఈరోజు ఒక క్లాస్ జంప్ చేయించి వచ్చినాను అనమాట. నిజమండి, ప్రతి తల్లికి ఒక పెద్ద ఆనందం కదా కొడుకు చదువుతా అంటే. అది నర్సరీ కానీ అంగన్వాడి కానీ ఏదన్నా కానీ లేదు, పిల్లోడు పోతా అంటే తల్లి అంత ఆనందపడే తల్లి ఇంకా ఇంకొకరు ఉండరు అనమాట. కొందరికి ఏమనిపిస్తుంది, నర్సరీ ఎల్కేజీ యూకేజీకి అని అనిపిస్తుంది. కానీ వాళ్ళని చదువు చేర్పించి చదివించ అంటే అదొక తెలియని థ్రిల్లింగ్ కదా. మా వాడిని కూడా ఈరోజు మామూలుగా పోయినసారి నర్సరీ చదివినాడు అనమాట వాడు. ఇప్పుడు ఎల్కేజీ ఎందుకులే కొంచెం పికప్ చేస్తానులే మేడం, యూకేజీ వేయని కొద్దిసేపు మాట్లాడేసి వేచి వచ్చి వచ్చినాము. ఇప్పుడే ఇద్దరం పోయినామని వాడు ఇప్పుడు పోయినా ఆంటీ ఇంటికి వచ్చమ్మా, నేను ఇంటికి వచ్చమ్మా అంటున్నాడు. బుక్స్ చదివియాలి, మేము ఎడ క్లాస్లో చెప్పే వరకే మీరు ఇంటి దగ్గర చదివియాలి. రెండు రోజులు చదివించారు మళ్ళీ చదివియరమ్మా, కొంచెం కష్టము యూకేజీ అంటే. హిందీ రావాలా, వర్ణమాల రావాలా, టేబుల్స్ రావాలా, అన్నీ రావాలా పిల్లలకు అని అని చెప్తే చదివిస్తాలే మేడం అని ఏదో ఒకటి అయితే చెప్పి వెయిట్ చేసి వచ్చినాను. బట్ వాడు ఎలా చదువుతాడేమో, చదువుతాడు. వానికి ఏంటంటే కొంచెం సచ్చు నా కొడుకు, నీరసం ఎక్కువ వానికి. కొద్దిసేపటికి అలసిపోయేది, ఇంకా పడుకుంటా ఇంకా ఆడుకుంటా అంటాడు అనమాట. ఇట్లా ఈ సంవత్సరం కొంచెం పట్టుకున్నామంటే నెక్స్ట్ ఫస్ట్ క్లాస్ పోతాడనమాట. అక్కడ స్కూల్ కాడికి వచ్చిన వాళ్ళందరూ అంతా ఇప్పుడు ఫీజులు కట్టి అంతా రన్నింగ్ అవుతుందండి. ఫీజులు అడ్మిషన్ చేసినారనమాట అందరికీ. మా రెడ్డిని పోయి వానికి కొన్ని తినేటి తీపిచ్చి బుక్స్ అన్నీ తీసుకొని అక్కడ ఇచ్చేసి వచ్చినాము. ఇంకా మా మేడం ఏంటో నేమ్స్ అన్నీ రాపిద్దాంలేని ఇంకా దాంట్లో కట్టలు అన్నీ వేసి జాగ్రత్తగా పెట్టాలన్నమాట. కొన్ని కొద్ది రోజులు పట్టుకున్నామంటే ఈ వర్ణమాల టేబుల్స్ వచ్చినంత వరకు రెడ్డిని కొంచెం మళ్ళీ అందరితో పాటు పికప్ అవుతాడనమాట. వస్తా అండి, కొన్ని కూరగాయలు తీసుకొచ్చినాం ఈరోజు. శనక్కాయలు పచ్చడి చేసి వానికి మళ్ళీ దోశ వేసి అన్నం చేసాను అనమాట. దోశ అన్న ఇడ్లీ అన్న ఉప్మా కూడా తినడంలే అనమాట వాడు. మా వాడు రాను రాను ఎంత ఘోరంగా తయారవుతాడు అంటే తినే విషయంలో. దోశ వేసిన మొన్న రెండు రోజులు ఇడ్లీ, మళ్ళీ రెండు రోజులు దోశ. ఫస్ట్ దోశ పోసిన, మళ్ళీ ఇడ్లీ వేసిన, మళ్ళీ ఈరోజు నిన్న దోశ పోసిన, ఈరోజు దోశ. నిన్నంటే ఇంటికాడ నిన్నేం వేయలేదనమాట. ఈరోజు పొద్దున ఒక క్యారీ దోశ వేసినాను, మళ్ళీ మధ్యాహ్నానికి శనక్కాయల పచ్చడి చేసినాను, అన్నం చేసినాను అనమాట. ఆ పచ్చడి పప్పు తప్ప వాడు ఏదే కానీ తినడంలే. కొందరు ఏమో అలవాటు చేయాలన్నీ మనం చే చేసే దాంట్లోనే ఉంటుంది. పిల్లప్పటి నుంచి పిల్లల్ని అంటారు. వాడు అది తప్పనిచ్చి ఏంటన్నా కూరలు నోట్లో పెట్టిన వాంతికేం చేసుకుంటున్నాడు, తినడంలే అనమాట. అంత మొండిగా తయారైపోయినాడు. ఇంకా వాడు అన్నం తినకుండా అంటే పొద్దున్న నుంచి వాడు చదివేది ఎట్టనయ్యా, నీరసించిపోతాడనేసి మళ్ళీ ఈరోజు శనక్కాయల పచ్చడి చేయమంటే శనక్కాయల పచ్చడి చేసి అన్నం చేసి దోశ వేసి వాని అయితే పంపించి మళ్ళీ ఆడ తిని కొన్ని తినేటి ఏంటన్నా తీపిచ్చి మళ్ళీ క్లాస్లో వదిలిపెట్టేసి ఫీజు కట్టేసి బుక్స్ తీసుకొని అన్నీ చేసేసి ఇప్పుడైతే ఇంటికి వచ్చాను అనమాట. ఇప్పుడే అన్నం తినేసి చిన్నోని ఉయ్యాల్లో వేసాను. ఈ కూరగాయలు అన్నీ ఒలిసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మా చిన్నోడు లేసేదానికి నా పని అంతా ఇవి చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఏ టైంలో మిషన్ ఎక్కాలనో జాకెట్లు అయితే అందరికీ తీసుకుంటున్నాను, అందరు ఇస్తున్నారనమాట. కుర్తా కుర్తా అంట అంటే అందరు ఇస్తున్నారు కుట్టు ఎప్పుడోసారి అని. వాళ్ళు నేను ఎప్పుడు కుట్టాలనో అన్నీ అయితే తీసేసి పెట్టుకుంటున్నాను. ఇవి కూరగాయలు కొన్నే తీసుకొచ్చాను, వాడు తినేటి ఇవి రేపు. ఇవి అలసందలు పులుసు పోయొచ్చులని ఇవి కొన్ని, టమోటాలు ఉల్లగడ్డలు తాలింపు అంటే తింటాడు ఉల్లగడ్డ, మళ్ళీ పులుసు అన్నీ కూడా తినడు. కొన్ని తీసుకొచ్చాను అనమాట కూరగాయలు. టమోటాలు మళ్ళీ రేట్ అయినాయండి. కేజీ మా సైడ్ వంద వంద ఎనభై అట్లా ఉన్నాయన్నమాట. నేను ఒక అర్ధ కేజీ తీసుకొని వచ్చాను, మొన్న ఒక అర్ధ కేజీ తీసుకున్నాను అనమాట. ఉండాయి అనేసి ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చాను అనమాట. ఇవి అలసందకాయలు తీసుకొని వచ్చాను. పులుసు అన్న వేద్దాంలే రేపు, దోశ లేకైనా ఇడ్లీ లేకైనా బాగుంటుందిలే అనేసి. మా వాడు ఏం పెట్టాలో అంతా నాకు ఇది ఒక దిగులు. మనకి ఎన్ని పనులు ఉన్నాయి పిల్లోళ్ళని మటుకు చూసుకోవాలి కదండి. ఇంకా రోజు వచ్చినా అంటే రెడ్డికి ఒక ఎక్స్ట్రా పని, నాకు కూడా సాయంత్రం అయిపోద్ది వానికి హోంవర్క్లు రాసుకుని వానికి తినిపించుకును వాళ్ళని పండబెట్టుకును ఇదే సరిపోతుంది అనమాట. ఇది మామూలుగా లైనింగ్ జాకెట్ అంటే ఒక రెండు గంటలు అలా పడుతుందిలేండి. ఇదైతే ఒక గంట గంటన్నర ఎంత కూర్చొని లేచి గంటన్నర కల్లా కుట్టచ్చు అనమాట. మామూలుగా కుట్టే వాళ్ళు అయితే ఇంకా స్పీడ్గా కుడతారు, నేను కొంచెం నిదానంగానే కుడతాను అనమాట. ఆ జాకెట్ అంతా అయిపోయిందనమాట. లోపల మామూలుగా ఈ పీస్ కొంచెం ఉంది అనమాట, కొంచెం మిగిలింది అంతే, అందుకనేసి వేరే క్లాత్ వేసినాను లోపల. జాకెట్ అయిపోయిందనమాట. అయితే మునగాకు నిన్న కొంచెం చేసిన అనమాట. ఇది కొంచెం కొద్దిసేపు చాటులో అలా ఆరబెట్టినాను, బూజు అందుకు పట్టకుండా కవర్కి వేసి పెడదాంలే అనేసి పెడుతున్నాను అనమాట. కొంచెం తడి ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఆకు బూజు పట్టకుండా అంటే పాచిపోకుండా ఉంటుంది అనమాట.
ఇంకా ఫ్రిడ్జ్లో వేసేసినామంటే రేపు మన్నాడైనా వండుకోవచ్చు. నిన్నైతే కొంచెం వండినాను. మా వాడు లేక తలిగే ఒక జాకెట్ అయితే కుట్టేసి బోగులన్నీ తోమేసి ఇలా అయితే కొంచెం పని చేసుకున్నాను అనమాట. రెండు జాకెట్లు కుట్టినాను వేరే వాళ్ళవి. అవి కొంచెం ఉక్సులు హెమ్మింగ్ వేసేసినామంటే ఒక పని అయిపోతుంది. మరి లైనింగ్ జాకెట్లు ఉన్నాయి, అవన్నీ కట్ చేసి ఒకరోజు అవన్నీ లైనింగ్ అన్న అతికించి పెట్టుకోవాలన్నమాట. రోజుకు పూత చూడండి, రోజుకు ఒక జాకెట్ అన్నా కుడదాంలే అనే హోప్తోనైతే తీసుకున్నాను అనమాట. కానీ నాకు టూ డేస్ నుండి వర్షము ఎక్కువ, ఒళ్ళు నొప్పులు ఎక్కువ ఉండేదాన్ని. అసలు మిషన్ తక్కువ బుద్ధిగా కాళ్ళు అన్నీ లాగుతున్నాయి అనమాట. అలాగే అందులో గొంతు కూడా ఏదో కొంచెం పట్టుకున్నట్టు అలా ఉంది గొంతు కూడా. మా వాడు లేచే టైం అయింది, వానికి తినిపించేసుకోవాలనేసి ఇంకా అది ఒక్కటి కుట్టేసి లేసేసాను అనమాట. ఇంట్లో ఒక పని అయితే అన్నీ సర్ది పెట్టుకునేది ఇంకొక పని అనమాట. అన్నీ తొందరగా పోతాయి. పచ్చిమిరకాయలు అన్నీ తాటలు తీయకుండా అలాగే పెట్టాను మొన్న. చూడండి, ఇవన్నీ కొన్ని మా అత్త ఇచ్చినది అనమాట. ఇవి తోటకాడ తెచ్చి ఇవన్నీ అలాగే పెట్టింటే కొన్ని పోయినాయి చూడండి. ఇంట్లో పని ఒక ఎత్తు అయితే, పిల్లలు ఒక ఎత్తు అయితే, ఇవన్నీ సర్ది పెట్టుకునేది ఇంకొక పెద్ద పని అనమాట. ఇవన్నీ తాటలు తీసేసుకొని ఇది కొంచెం గోంగూర ఇచ్చినది అనమాట. మొన్న కొంచెం తీసి పప్పులు వేసినాను. ఇది చూడండి, అన్నీ ఒకే చోట పెట్టాలకు పాసిపోయింది అనమాట. ఇవి సర్దుకుంటే టైం సరిపోతుంది ఎక్కువ. పిల్లోని చూసుకొని వాడిని నిద్రపిచ్చి మిషన్ ఎక్కుదామనే కొద్దీ ఈ బోగులు అవి ఇవి కడిగాలకి టైం అయిపోతుంది అనమాట.